ఇన్నాళ్లు ఒక్కొక్కటిగా దూరమవుతున్న పార్టీలతో ఇబ్బందులు పడ్డ ఇండియా కూటమికి బిగ్ రిలీఫ్ లభించింది. అలయన్స్ లోని పలు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ప్రక్రియ ఓ కొలిక్కి వచ్చింది. ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఢిల్లీలో కాంగ్రెస్ తో పొత్తుపై క్లారిటీకి వచ్చిన నేతలు సీట్ల పంపకాలు కూడా దాదాపుగా పూర్తి చేసినట్టు తెలుస్తోంది. రెండు రాష్ట్రాల్లో సీట్ల పంపకాలను నేతలు ధృవీకరించగా ఢిల్లీతో పాటు మిగతా రాష్ట్రాల విషయంలో మాత్రం అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. ఇన్నాళ్లు పొత్తులపై గుంపనంగా మాట్లాడిన ఎస్పీ చీఫ్ అఖిలేష్ యాదవ్ పోటీపై క్లారిటీ ఇచ్చారు. ఇండియా కూటమిలోనే ఉంటామని, కాంగ్రెస్తో కలిసి పోటీ చేస్తామని ప్రకటించారు. అంతేకాదు, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్ రాష్ట్రాల్లో పోటీ చేసే లోక్సభ స్థానాలపై ఇరు పార్టీల మధ్య అవగాహన సైతం కుదిరిందన్నారు. యూపీలో మొత్తం 80 లోక్సభ స్థానాలు ఉండగా 17 సీట్లలో కాంగ్రెస్ పోటీ చేస్తుందని, 62 స్థానాల్లో ఎస్పీ, ఒకచోట ఆజాద్ సమాజ్వాదీ పార్టీ పోటీలో ఉంటుందని ప్రకటించారు. ఇదే విషయంపై కంప్లీట్ డీటెయిల్స్ మా ప్రతినిధి గోపి అడిగి తెలుసుకుందాం. గోపి,
ఎస్, ఇండియా కూటమిలో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా సొంతగా పోటీ చేస్తాం అన్న దిశలో మెజారిటీ పార్టీలు ముఖ్యంగా ఇప్పటివరకు ప్రకటనలు చేస్తూ వచ్చాయి. టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ కానీ, పంజాబ్ నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ కానీ, లేక నేషనల్ కాన్ఫరెన్స్ జమ్మూ కాశ్మీర్లో ఫరూక్ అబ్దుల్లా కానీ. సో ఇటువంటి సమయంలో కొన్ని పార్టీలతో మాత్రం కొంత అవగాహనకు వచ్చాయి ఇండియా కూటమిలో ఉన్న ప్రధాన పార్టీలు, ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, అలాగే సమాజ్వాదీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీతో పాటుగా కాంగ్రెస్ పార్టీతో పాటు ఇటు మహారాష్ట్రలోని ఉద్ధవ్ థాక్రే శివసేన, అలాగే ఎన్సీపీ, ఈ పార్టీల మధ్య కొన్ని రాష్ట్రాలకు మాత్రం సంబంధించి మాత్రం కొంత అవగాహన వచ్చినట్లుగా తెలుస్తుంది. సీట్ల పంపకాలకు సంబంధించిన విషయంలో ప్రధానంగా ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి 80 అసెంబ్లీ, ముఖ్యంగా 80 పార్లమెంటరీ స్థానాలు ఉన్నాయి ఇక్కడ. సో ఈ 80 పార్లమెంటరీ స్థానాల్లో మెజార్టీ సమాజ్వాదీ పార్టీ ముఖ్యంగా అక్కడ పోటీ చేయబోతోంది. 62 స్థానాల్లో 17 స్థానాలు మాత్రం ఇటు కాంగ్రెస్ పార్టీకి ఆఫర్ చేసినట్లుగా తెలుస్తోంది. అలాగే మధ్యప్రదేశ్లో కూడా మెజార్టీ స్థానాలు ఇటు కాంగ్రెస్ పార్టీ అడుగుతుంది. దానికి ముఖ్యంగా సమాజ్వాదీ పార్టీ నుంచి ముఖ్యంగా అక్కడ 29 లోక్సభ స్థానాలు ఉన్నాయి. సో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేందుకు సమాజ్వాదీ పార్టీకి అలాగే కాంగ్రెస్ పార్టీకి మధ్య అవగాహన కుదిరినట్లుగా తెలుస్తుంది. అంతేకాదు ఢిల్లీలో కూడా పంజాబ్లో ఇటు మొత్తం 10 లోక్సభ స్థానాల్లోనూ ఇటు ఆమ్ ఆద్మీ పార్టీ పోటీ చేస్తుందని చెప్పి ప్రకటించడం జరిగింది భగవంత్ మాన్. సో ఢిల్లీ విషయానికి వచ్చేసరికి ఢిల్లీలో ఉన్న 7 పార్లమెంట్ స్థానాల్లో ఇటు 3 స్థానాలు ఇటు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేందుకు అంగీకరించినట్లుగా తెలుస్తోంది. సో దీనిపైన ముఖ్యంగా అధికారికంగా ఇంకా ఒక ప్రకటన రావాల్సి ఉంది. అలాగే మరికొన్ని రాష్ట్రాలు ముఖ్యంగా హర్యానా, అస్సాం, గుజరాత్, గోవా రాష్ట్రాల్లో ముఖ్యంగా అధికారిక ప్రకటనలు రావాల్సి ఉంది. ఈ రాష్ట్రాల్లో కూడా పొత్తులకు సంబంధించి ముఖ్యంగా ఏ ఏ సీట్లను ఎవరెవరికి ఇవ్వాలి అన్న అంశాలకు సంబంధించి ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు త్వరలోనే ఒక ప్రకటన చేయబోతున్నాయి. రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్రకి మార్చి 6వ తేదీ వరకు కూడా బ్రేక్ ఇవ్వడం జరిగింది. సో ఈ బ్రేక్ సమయంలోనే ఆయన ఇటు విదేశీ పర్యటన ముగించుకుని ఢిల్లీ వచ్చిన తర్వాత ఏ ఏ సీట్లను ఎవరెవరికి కేటాయించాలి అన్న అంశాలకు సంబంధించి ప్రధానంగా 545 లోక్సభ స్థానాల్లో సగానికి పైగా స్థానాల్లో ఇండియా కూటమికి సంబంధించిన పార్టీలు కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయించుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఒక తీర్మానం కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు సగానికి పైగా స్థానాలు అయితే పోటీ చేసే అవకాశం కనిపించట్లేదు. 200కి దిగువనే ఆయా పార్టీల మధ్య ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు కలిసి పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. సుమారు 180 నుంచి 190 స్థానాల వరకు కూడా india alliance కలిసి పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. మెజార్టీ రాష్ట్రాలు ముఖ్యంగా ఇటు బీహార్లో ముఖ్యంగా అక్కడ ఆర్జేడీ అలాగే ఇటు కాంగ్రెస్ మధ్య అవగాహన కుదరాల్సిన పరిస్థితి ఉంది. అలాగే టీఎంసీ ఇప్పటికే పశ్చిమ బెంగాల్లో మేము ఒంటరిగా పోటీ చేస్తామని చెప్పి స్పష్టం చేసిన పరిస్థితి. జమ్మూ కాశ్మీర్లో కానీ మరికొన్ని రాష్ట్రాలు ముఖ్యంగా కేరళలో ఎల్డీఎఫ్కి యూడీఎఫ్కి మధ్య ఇండియా కూటమితో కలిసి పోటీ చేస్తారా ఏంటి, వామపక్షాలు ఏ విధంగా కాంగ్రెస్ పార్టీ అక్కడ సీట్లను సర్దుబాటు చేసుకుంటాయనేది తెలియరావాల్సి ఉంది. అలాగే తమిళనాడులో కూడా మెజార్టీ స్థానాలు డిఎంకే పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. సో షెడ్యూల్ మరో 20 రోజుల్లో రాబోతుంది కాబట్టి సో 20 రోజుల్లో లోపే ఇటు మార్చి 6వ తేదీ వరకు కూడా ఏ ఏ స్థానాల్లో ఎవరెవరు పోటీ చేయాలి అన్న అంశానికి సంబంధించి ఇండియా కూటమిలో పార్టీల మధ్య స్పష్టత రాబోతుంది. అయితే ప్రధాన రాష్ట్రాలైన ఉత్తరప్రదేశ్ అలాగే మధ్యప్రదేశ్, ఢిల్లీ రాష్ట్రాలకు సంబంధించి కొంత స్పష్టత అయితే వచ్చింది. ఎవరెవరు ఎన్ని స్థానాల్లో పోటీ చేయాలన్న అంశాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీగా అతిపెద్ద పార్టీగా ఇండియా కూటమిలో భాగంగా ఉన్నప్పటికీ ఇటు ఏ రాష్ట్రాల్లో అయితే స్థానికంగా పార్టీలు బలంగా ఉన్నాయో వాళ్లే సీట్లను ఆఫర్ చేసే పరిస్థితి ఇప్పుడు నెలకొంది. అందులో భాగంగానే సమాజ్వాదీ పార్టీ ప్రధానంగా మధ్యప్రదేశ్ అలాగే ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలన్నది సమాజ్వాదీ పార్టీ డిసైడ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇటు మహారాష్ట్రలో ప్రధానంగా అక్కడ బలంగా ఉన్న ఉద్ధవ్ ఠాక్రే శివసేన వర్గం కానీ ఎన్సీపీ కానీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు ఇవ్వాలని వాళ్ళు డిసైడ్ చేసే పరిస్థితి ఆయా రాష్ట్రాల్లో నెలకొంది. సో ఇంకా ఇండియా అలయన్స్కి సంబంధించి చాలా రాష్ట్రాల్లో హర్యానా అలాగే ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాలకు సంబంధించి కేరళ, తమిళనాడు, ఇటు ఉత్తరాది రాష్ట్రాల్లో బీహార్ అలాగే జార్ఖండ్తో పాటుగా కొన్ని కీలక రాష్ట్రాలకు సంబంధించి మరో వారం 10 రోజుల్లోగా స్పష్టత రాబోతోంది. ప్రస్తుతానికైతే ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, ఢిల్లీ రాష్ట్రాలకు సంబంధించి కొంత స్పష్టత వచ్చింది.
గోపి,
త్వరలోనే అభ్యర్థుల పేర్లను కూడా ఇండియా కూటమి ఫైనల్ చేయబోతోంది.
ఎస్, అధికారిక ప్రకటన ఎప్పటిలోగా చేయాలని భావిస్తున్నారు?
ఎస్, మార్చి 6లోగా దీనికి సంబంధించి ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ప్రధానంగా ఆయా రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా ఎవరెవరు ఏ ఏ స్థానాల్లో బలంగా ఉన్నారు, సర్వేలు వీటన్నిటిని పరిగణలోకి తీసుకున్న తర్వాత రాష్ట్ర నాయకత్వం నుంచి ఇప్పటికే ఏఐసిసి స్థాయిలో ఒక కమిటీని వేయడం జరిగింది, ముఖ్యంగా సీట్ల సర్దుబాటుకు సంబంధించిన అంశం పైన. సో అశోక్ గెహ్లాట్తో పాటుగా సల్మాన్ ఖుర్షీద్ అలాగే ఇటు ఏఐసిసికి సంబంధించిన కీలక నేతల ఆధ్వర్యంలో ఈ పొత్తుల కమిటీ పనిచేస్తుంది. రాష్ట్రాల నుంచి అభిప్రాయాలు తీసుకోవడం, ఆయా రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంత బలంగా ఉంది, అలాగే వారికి ఎన్ని స్థానాల్లో పోటీ చేసేందుకు వీలుంది, అలాగే గెలిచే అవకాశాలు ఎంతెంత ఉన్నాయి, వీటన్నింటినీ బేరీజు వేసుకున్న తర్వాత ఆయా రాష్ట్రాల్లో ఏ ఏ సీట్లు ఏ ఏ పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు అక్కడ పోటీ చేయాలి అన్న అంశం పైన నిర్ణయించడం జరుగుతుంది ఇండియా కూటమి.
Okay,
సో మార్చి 6వ తేదీ వరకు కూడా ఈ సీట్ల సర్దుబాటు అంశం పైన స్పష్టత రాబోతుంది. ఎందుకంటే మార్చి 2వ వారంలో ఎన్నికల షెడ్యూల్ రాబోతుంది కాబట్టి ఆలోపే అభ్యర్థులను ఖరారు చేస్తే ముఖ్యంగా ఆయా పార్టీల మధ్య కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎవరు పోటీ చేస్తున్నారనేది ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి సులువుగా ఉంటుందన్న అభిప్రాయంలో భాగంగా మార్చి మొదటి వారంలోనే అభ్యర్థుల ఎంపికకు సంబంధించి ఇండియా కూటమి నుంచి ఒక అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.
thank you Gopi.